City అబ్బాయినే పెళ్ళి చేసుకుంటాను, సిటీలోనే ఉంటాను. నాకు సిటీ లైఫ్ అంటే చాలా ఇష్టం. ఎలా అయినా సరే, ఎంత గొడవ ఆడైనా సరే నేను సిటీ అబ్బాయినే పెళ్ళి చేసుకొని తీరుతాను. That's it. No where పల్లెటూరు అబ్బాయినా, మళ్ళీ పల్లెటూరు అబ్బాయినా, నో నో నో, నేను సిటీ అబ్బాయినే పెళ్ళి చేసుకుంటాను. సిటీ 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 సిటీయే కావాలి నాకు. అబ్బా, ఆ బీచ్ ఎంత బాగుంటుందో, అపార్ట్మెంట్ పెద్ద ఇల్లులు భలే ఉంటాయి అసలు. నేను సిటీ అబ్బాయినే పెళ్ళి చేసుకుంటాను. సిటీ లైఫ్ బాగుందా? ఏం బాగుందే బాబు. ఇక్కడ వీళ్ళైతే ఏడు గంటల దాకా నిద్ర లేవరు.
Oh my God.
ఏడేంటి ఎనిమిది కూడా అవుతుంది ఒక్కొక్కసారి. పైగా నిద్ర లేచే ముందు కుక్కర్ విజిల్స్, మిక్సీ సౌండ్లు తప్ప ఇక్కడ ఏమీ లేదు. చిరాకు వచ్చేస్తుంది. ఏంటి బాబు, అదే మన ఇంటి దగ్గర అయితే ఉదయాన్నే లెగుస్తాం, తెల్లవారుజామునే లెగుస్తాం. మనం లే మనం లేచేసరికి వెనకాతలున్న రామాలయంలోని చక్కగా సుప్రభాతాలు వినిపిస్తాయి. మాకా మా అత్త సుప్రభాతాలు వినిపిస్తున్నాయి. ఉదయాన్నే లెగండి, గిన్నెలు తోముకోండి, ఇల్లు ఊడ్చుకోండి, ఇవే పనులు. ఇంకా ఎంత చేసినా ఏ పనులు కదా ఏమున్నాయి. అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ అన్నాను కానీ నాకు నచ్చలేదే అపార్ట్మెంటు. ఎవరు లేరు మాట్లాడడానికి, ఎవరు రావట్లేదు మాట్లాడడానికి. నాకు చిరాకు వచ్చేస్తుంది. డోర్లు వేసుకొని అలా ఇంట్లో ఉండాల్సి వస్తుంది. బీచ్కి వెళ్ళలేదే ఇంకానా, వెళ్తాం ఎప్పుడో తీసుకెళ్తుందంట మా అత్త. బాగాలేదే, నాకైతే నచ్చలేదు. నాకు మన ఇంట్లోగా వచ్చింది. వచ్చేస్తాను, ఆషాఢం వస్తుంది కదా, వచ్చేస్తాను.